అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు, పీఆర్సీ రూపంలో చెల్లించాల్సిన డబ్బులు కూడా వాయిదాల పద్ధతిలో చెల్లింపులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. మొత్తం మీద పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ జమ అవ్వాలని భావిస్తున్న ప్రతి ఉద్యోగి పెన్షనరు కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. పెన్షన్దారుల సంక్షేమ సంస్థను ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. Andhra pensioners party demand. So పెన్షన్దారులు సంక్షేమ సంస్థను ఏర్పాటు చేయడంతో పాటుగా వైద్య బీమా పథకాన్ని అమలు చేయాలని ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ డిమాండ్ చేసింది. పార్టీ ప్రతినిధుల బృందం మంగళవారం సచివాలయంలో మంత్రి నారాయణ, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ గోయల్ తదితరులను వేర్వేరుగా కలవడం జరిగింది. తక్షణమే పీఆర్సీ కమిషనర్ని అయితే నియమించాలి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలను వాయిదా పద్ధతిలో చెల్లించేలా షెడ్యూల్ను అయితే విడుదల చేయాలని చెప్పేసి పెన్షనర్స్ అయితే డిమాండ్ చేయడం జరిగింది. సో పెండింగ్ బకాయిల విషయానికి వస్తే 2018 నుంచి 2023 వరకు గల పీఆర్సీకి సంబంధించి బకాయిలు చేసుకున్నట్లయితే చాలా అంటే ఇవ్వాలండి. ఇక పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు ఒక్కొక్కరికి వారి యొక్క బేసిక్ పేలకు అనుగుణంగా సుమారుగా లక్షల్లో వారి యొక్క అమౌంట్స్ అయితే ప్రభుత్వం దగ్గర ఉండిపోయాయి. ఇవన్నీ కూడా ఉద్యోగ పెన్షనర్లకి చెల్లించాలి. 2023 వరకు గల బకాయిలు, ఎందుకంటే 2023 జూలై 1 నుంచి కొత్త పీఆర్సీ అమల్లోకి రావాలి. సో అది సెకండరీ. సో కాబట్టి 2023 అంటే 2018 నుంచి 2023 జూలై కన్నా ముందు ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా లక్షల్లో ఉన్నాయి. ఇకపోతే 2023 జూలై 1 నుంచి కొత్త పీఆర్సీ ప్రకారంగా ఉద్యోగులకు చాలా బకాయిలు అయితే ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. కొత్త పీఆర్సీని ప్రకటించాలి, కొత్త పే స్కేల్స్ని అయితే ఇవ్వాలి, వారి యొక్క బేసిక్ పేనికి అనుగుణంగా డిఏ బకాయిలు కూడా ఇవ్వాల్సి అయితే ఉంది. ఇక 2023-24లో చెల్లించాల్సిన డిఏ బకాయిలు కూడా చాలానే ఉన్నాయి. సో ఇకపోతే చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలను అన్నీ ఒకేసారి కాకుండా వాయిదాల పద్ధతిలో ఇవ్వమని చెప్పేసి పెన్షనర్స్ అయితే అడుగుతున్నారు. సో కాబట్టి ప్రభుత్వం వీరికి సంబంధించి ఒక నిర్ణయాలను అయితే తీసుకోవాల్సి అయితే ఉంది. అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ పునరుద్ధరించాలని కోరడం జరిగింది. గత ఎన్నికల్లో ఉద్యోగులు పెన్షన్దారుల పాత్ర మరవలేంది. సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని మంత్రి నారాయణ వారితో తెలిపారు. బృందంలో పార్టీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సుబ్బరాయన్, పెద్దన్నగౌడ్ తదితరులు అయితే పాల్గొన్నారు. సో కాబట్టి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు అందరికీ కూడా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిల్ని తక్షణమే రిలీజ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ నుంచి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.